హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Revanth Reddy గారి పరిపాలన వచ్చి సంవత్సరం అవుతుంది ఇప్పటికి. సో అసలు ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది ఒకసారి పబ్లిక్ ని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో.
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది. సో ఎలా ఉంది అసలు?
ఆయన పరిపాలన అయితే నచ్చట్లేదండి.
ఉమ్,
అన్ని వేస్ట్ పథకాలు పెడుతుండు.
ఉమ్,
రైతును రుణమాఫీ అన్నాడు, కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు. చేయకపోతే అందరికి చేయకపోతే అది ఒక బెటర్ ఉంటది.
ఉమ్, ఉమ్,
కొందరు చేసి కొందరు చేయకపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
ఉమ్,
అది వేస్ట్. ఇప్పుడు బస్సులు పెట్టిండు, ఆడోళ్ళే ఎక్కువ ఎక్కుతారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మగోళ్ళం మాలాంటి వాళ్ళం ఎక్కితే నిలబడి పోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అది వేస్ట్. కాకపోతే పెట్టేది ఉండే ముసలోళ్ళకు ఒక ఇంత ఏజ్ అని అట్లా పెట్టుంటే బాగుంటుండే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వేస్ట్గా ఇప్పుడు పిల్లలు కానీ ఎవరైనా వెళ్ళిపోతారు.
ఉమ్,
అందు నుంచి అది వేస్ట్. ఆయన చేసే ప్రభుత్వం ఏది నచ్చట్లేదు.
ఉమ్.
అది
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది మళ్ళీ అదే విధంగా kcr గారు, ఈ ఇద్దరు పాలనలో ఎవరిది బాగుందంటారు?
kcrదే బాగుంది ఒకడికి.
ఆ,
ఇప్పుడు ఇన్ని ఏళ్ళు కొన్నేళ్ళ నుంచి ఆయన కాంగ్రెస్ ఉండే, కరెంట్ తేలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎక్కంగానే కరెంట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
నమ్ముతావు నమ్ము. రైతులకు ఇప్పుడు ఊర్లలో కరెంటు పోతే ఊర్లో కరెంటు వేసే దిక్కు లేదు.
ఉమ్, ఉమ్,
నమ్ముతావు నమ్ము. 24 గంటలు 48 గంటలు ఊర్లలో
ఆ,
కరెంటు రావట్లేదు.
ఓకే. సో అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్కీమ్ పెట్టారు కదా, 6 గ్యారంటీలని.
గ్యారెంట్లు అవి ఏవి అమలు వస్తలేవు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గ్యాస్ పైసలు కొందరికి పడుతున్నాయి, కొందరికి పడతలేవు.
ఆ.
అది ఏంది అది అర్థమైతలేదు.
అంటే ఫ్రీ బస్ పెట్టారు, ఫ్రీ బస్ అందరికీ బాగా.
ఫ్రీ బస్సు అది వేస్ట్.
ఎందుకని అంటారు? అంటే
ఎందుకని అంటే ఇప్పుడు అది లేని పనికి మళ్ళీ వాళ్ళు ఇట్లా బస్సు ఎక్కి వెళ్తారు.
ఉమ్,
పనికి వచ్చే వాళ్ళు వెళ్ళిండ్రంటే అది ఒక ఉపయోగం ఉంటది.
ఉమ్,
పనికి రాని వాళ్ళు ఇట్లా వెళ్తారు కాబట్టి అది వేస్ట్.
ఉమ్,
నేను చెప్పిన ముసలోళ్ళకంటే అది పెట్టినామంటే ఒప్పుకుంటాం.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఏ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు కదా, మన దాంట్లోకి వెళ్ళి ఏదో టెక్స్ రూపంలో తీసుకొని గవర్నమెంట్ కడతాడు.
ఉమ్,
లేకుంటే kcr అప్పులు చేసిండు, ఈయన ఇట్లా అప్పులే చేసి పోతాడు కదా.
ఉమ్.
అప్పులైతే చేయకుండా అది.
ఓకే అన్న, thank you, thank you. Hi అండి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉందంటారు? అసలు సంవత్సరం అవుతుంది కదా ఇప్పుడు వచ్చి, ఎలా ఉందంటారు?
మాకేం మంచి లేదు సార్.
ఎందుకని?
ఎందుకంటే మాకు డబుల్ బెడ్ ఇస్తామని ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
గుడిసెలు ఉన్నాయి మాకు, గుడిసె కూడా లేకుండా అంటుండ్రు. ఇంకా మాకు ఈ కరెంట్ ఫ్రీ అన్నారు, అది కూడా వస్తలేదు.
ఉమ్, ఉమ్,
మాకేం ఉపయోగం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు స్కీములు పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు, ఫ్రీ బస్ అని, గ్యాస్ అని, కరెంట్ అని, ఇట్లా ఏదైనా వస్తుందా మీకు?
మేము పనిచేసి బతికేవాళ్ళం సార్. మేము ఫ్రీ బస్సులో ఎందుకు పోతాం?
ఆ, ఓకే.
పని చేసి పోతాం.
ఇప్పుడు 200 యూనిట్లు కదా,
ఉమ్. ఆ,
అవి డబల్ కట్టిస్తున్నాడు.
దాంట్లో డబల్ కట్టించుకుంటారు అవసరం.
ఉమ్,
ఇంతకుముందు 600 కట్టే
ఫ్రీ అని ఏం లేదు.
ఉమ్, ఓకే.
కాడ 1000 రూపాయలు కట్టించుకుంటారు.
అంటే అసలు రేవంత్ రెడ్డి గారు అండ్ అదే విధంగా kcr గవర్నమెంట్ వీళ్ళిద్దరిలో ఎవరు పాలన బాగుందంటారు?
kcr పాలన బాగుంది.
ఎందుకని?
ఎందుకని మంచి పని చేయించాడు మాకు. కరెంట్ మీటర్ తెప్పించిండు, నల్లలు తెప్పించిండు, అన్ని మంచిగా చేసిండు.
ఉమ్, ఉమ్, ఓకే. మంచినీళ్ళు వస్తాయి మీకు ఇప్పుడు?
వస్తాయి.
ఆ? అంటే kcr గవర్నమెంట్ లో బాగా వచ్చింది, ఇప్పుడు బాగా వస్తుంది.
kcr గవర్నమెంట్ మంచిగా వచ్చింది.
ఇప్పుడు బాగా రావట్లేదు.
తక్కువ వస్తుంది.
ఆ, కరెంట్ ఎలా వస్తుంది?
కరెంటు పోతుంది.
ఉమ్,
అప్పుడు పోతుంది కరెంట్, ఇప్పుడు పోతుంది.
ఉమ్, ఉమ్, ఓకే, సరే అండి, thank you.
ఆయన
Revanth Reddy government ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది కదా వచ్చి, ఎలా చేస్తున్నాడు?
అవును. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుందంటే, మనోడు అన్ని హామీలు ఇచ్చాడు కరెక్టే.
ఉమ్,
అందులో మాత్రం ఇంతవరకు నెరవేరిన హామీలు ఒక ఫ్రీ బస్సు తప్పితే ఇంతవరకు పర్టికులర్గా నెరవేరిందంటే ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకు చూసుకోండి, పింఛన్లు పెంచడం అన్నారు, అప్పుడు హామీ ఇచ్చాడు, నెరవేర్చలేదు.
ఉమ్, ఉమ్,
అంటే నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనుకుంటే ఫ్రీ బస్సు కానీ అదొక్కటి మాత్రం చేశాడు.
ఉమ్,
పింఛన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, ఇంకా వివిధ నిరుద్యోగ భృతి కానీ ఇలాంటివి చాలా ఇస్తా అని చెప్పాడు, ఏమి ఇవ్వలేదు.
ఉమ్,
ఇప్పుడు చేయడం కూడా రావట్లేదేమో అన్న ఫీలింగ్లో ఉంది.
ఉమ్,
కొద్దిగా మార్చుకొని అందరికీ హెల్ప్ఫుల్గా చేసి పింఛన్లు పెంచడము మెయిన్.
ఉమ్,
ఇవి మ్యాండేటరీ. పింఛన్లు పెంచడం అనేది, రైతు భరోసా, రైతు బీమా ఇవన్నీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఉమ్. అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అండ్ అదే విధంగా kcr గవర్నమెంట్, ఈ ఇద్దరిలో ఎవరు బాగా చేశారు?
అంటే దాంతో పోల్చుకోవద్దండి. ఇప్పుడు వచ్చింది ఈయన సంవత్సరం అయింది కాబట్టి కొన్ని మంచి పనులు అతనికన్నా ఎక్కువ చేసుకుంటూ పోతే ఇతనికి పేరు నిలబడుద్ది, లేకపోతే మాత్రం వేస్ట్.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఓకేనా? ఎందుకనంటే అతను kcr వచ్చేసి తెలంగాణ గురించి పోరాడింది kcr, అది ఆటోమేటిక్గా అందరికీ తెలుసు.
ఉమ్.
10 ఏళ్ళు కష్టపడ్డాడు, వచ్చింది. వచ్చిన దాన్ని 10 సంవత్సరాల నుంచి మంచిగానే చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకోవడం అనేది ఈయన బాధ్యత. ఇవన్నీ హైడ్రా అని అదాని ఇదని కాకుండా కొన్ని సిచ్యువేషన్లు మంచి పనులు చేసుకుంటూ పోతుంటే వీళ్ళ గవర్నమెంట్ కూడా మంచి సపోర్ట్ వస్తుంది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ వీటిలలో మాత్రము నాకు తెలిసి చాలా ఓటమి చవి చూస్తాడని నా ఉద్దేశం.
ఓకే.
ఇవన్నీ మార్చుకొని ఈ ఎలక్షన్లు అయ్యే లోపే ఇవన్నీ హామీలు నెరవేర్చే దిశగా వెళ్తే బాగుంటుంది.
అదే విధంగా ఇప్పుడు కరెంట్ అనేది పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతున్నారు. అంటే అంతకుముందు kcr బాగా ఇచ్చారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సరిగా ఇవ్వలేదు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. అసలు దానికి
అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే అది తెలుస్తుంది మనకి.
ఉమ్, ఉమ్,
సిటీలో మట్టుకి ఓకే, ఊర్లలో మట్టుకి మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళని చెప్తే మాత్రము బావి దగ్గర మాత్రం, బావిల దగ్గర కానీ వ్యవసాయ పొలాల దగ్గర కానీ ఏం ఉండట్లేదు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
దాన్ని కూడా సరి చేసుకోవాలి, అన్నీ సరి చేసుకోవాలి. మెయిన్గా ఫోకస్ అయ్యింది 2500 ఏదైతే ఆడ మహిళలకు ఇస్తా అన్నారో అది ఇవ్వడం కానీ, పెన్షన్లు పెంచడం కానీ, రైతు బంధు ఇవ్వడం కానీ, అది ఒకటి మాత్రము చేసుకుంటూ వెళ్తే గవర్నమెంట్కి కొద్దిగా సపోర్టివ్ అనే వస్తుంది. ఇవి ఏం చేయకుండా పోతే మాత్రం waste.
Thank you. Hi అండి.
హాయ్ అండి.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలా ఉందంటారు?
సో మరి
అంటే వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఇప్పుడు ఈ సంవత్సరంలో బాగా చేస్తున్నారంట, అసలు లేదంటారు, ఎలా ఉందంటారు?
వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారని అనిపిస్తుంది నాకు.
ఉమ్,
ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్ మీద షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఉమ్,
అంటే బిగినింగ్, అంటే గవర్నమెంట్ స్టార్ట్ అయిన బిగినింగ్లో నేను అనుకోకుండా నాకు కొంచెం నైట్ కష్టమైంది.
ఉమ్, ఉమ్,
రాత్రి వెళ్దామని బయలుదేరి వాటర్ బాటిల్ తీసుకుందామని మొత్తం చూస్తే ఎక్కడ షాప్స్ లేవు, క్లోజ్, ఎక్కడెక్కడ క్లోజు, ఆ విచ్చలవిడి అనేది ఎక్కడ కనిపించలేదు.
ఉమ్, ఉమ్,
సో ఆ టైంకు నాకు బాధ అనిపించింది, కానీ చేస్తున్నది కరెక్ట్. అది అట్లా ఒక 6 months అంటే డిసిప్లిన్గా ఉంచినాడు. అంటే మనిషికి కావాల్సింది డిసిప్లిన్ ఫస్ట్. అంటే ఆ డిసిప్లిన్ వాళ్ళు డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. సో అది ఫస్ట్ వచ్చిన తర్వాత ఏదైనా డెవలప్మెంట్ అయినా ఏదైనా మనం ఏం చేయాలనుకున్నా ఫస్ట్ డిసిప్లిన్ అనేది ఉంటే మనకు వస్తే మనకు డెఫినెట్గా మనం అనుకున్నది చేయగలుగుతాం. సో మరి గతంలో లోపించింది ఏమనిపించింది అంటే విచ్చలవిడితనం, రాత్రిలో ఎక్కడ పడితే అక్కడ తాగడం, ఇదైతే కొంచెం తగ్గుతున్నట్టు అనిపిస్తున్నది నాకు.
ఉమ్,
ఓకే, మరి ప్రయత్నం చేస్తున్నారు, అన్నీ ఒకేసారి కావాలంటే కాకపోవచ్చేమో నాకు తెలిసిన దాని ప్రకారం అయితే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
ఇంకా అంటే ఇంకా ముందు కూడా బాగా చేస్తారేమో అని అనుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు పబ్లిక్ లో చూస్తే రేవంత్ రెడ్డి గారు సరిగా చేయట్లేదు అనేది ఒకటి అంటున్నారు.
వ్యతిరేకత అనేది ఉంటుంది డెఫినెట్గా.
ఉమ్,
ఇప్పుడు ఇది నాకు కూడా కష్టం అవుతుంది, నాకు కూడా కొన్ని రకాల ఇబ్బంది అవుతుంది. నేను ఏదో కొన్ని పనులకు నేను చెప్పి పెట్టాను, అది అవ్వట్లేదు. అది అవ్వట్లేదంటే నాకు కష్టం అవుతుంది, కానీ అక్కడ వాళ్ళకి టెక్నికల్గా ఏం జరుగుతుంది అనేది తెలియదు కదా నాకు. వాళ్ళు చేయాలనుకోవచ్చు, చేయాలనుకుంటే చేయడానికి అనువైన పరిస్థితులు వాళ్ళకి లేకపోవచ్చు, అవి వచ్చేదాకా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా అంతే కదా. ఇప్పుడు ఒకసారిగా అద్భుతం జరగదు. జరిగిన పెద్ద నష్టం జరిగింది అనుకో, ఒక విపత్తు వచ్చింది, ఒక విపత్తు వచ్చినప్పుడు ఆ విపత్తు నుంచి మనం కోలుకోవడానికే కొంత టైం పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ టైం లోపల అద్భుతాలు జరగాలంటే జరగకపోవచ్చు.
ఉమ్,
అంటే నాకున్న అనాలిసిస్ ప్రకారం చెప్తున్నా, వాళ్ళు ఏం చేస్తారు ఎట్లా చేస్తారు అనేది నాకు తెలియదు.
ఉమ్,
కానీ నష్టం జరిగింది, డెఫినెట్గా నష్టం జరిగింది. ఆ నష్టం నుంచి కోలుకోవడానికి టైం పడుతుంది డెఫినెట్గా. 1 ఇయర్లోనే అద్భుతం అంటే జరగకపోవచ్చు.
ఉమ్,
సో వీళ్ళు మరి 5 ఇయర్స్లో వీళ్ళు ఏం చేస్తారనేది కూడా మనం చూడాలి.
ఉమ్.
డెఫినెట్గా చేస్తారనే ఆశాభావం అయితే నేను వ్యక్తం చేస్తున్నా. వాళ్ళు ఏం చేస్తారనేది నాకు తెలియదు.
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, అదే విధంగా kcr గవర్నమెంట్, వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేస్తారంట?
నాకైతే వీళ్ళు బాగా అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగా అనిపిస్తుంది. అంటే మనం చూస్తుంటే అంటే కామన్ మ్యాన్ ఎప్పుడు వాళ్ళని ఫ్రీ వదిలేయాలి, వాళ్ళకు ప్రెజర్ జరగద్దు. తప్పులు చేస్తుంటారు, ఉప్పులు చేస్తుంటారు, వాళ్ళను కొంచెం చూసి చూడనట్టుగా వదిలేసేయాలి. కానీ కామన్ మ్యాన్ ఎప్పుడు ప్రెజర్ చేయొద్దు, వాళ్ళు తృప్తిగా ఉండాలి. అంటే చట్టాలని అంటే అవసరానికి మించిన ప్రెజర్ వాళ్ళ మీద పెట్టకూడదు. సో ఇప్పుడు చూస్తున్నాం రోడ్లలో మామూలుగా వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ కూడా జనాలు కామన్ మ్యాన్ ఇబ్బంది పెట్టడం అనేది లేదు.
అంటే ఫ్రీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ పెట్టారు కదా, అది ఎలా ఉందంట?
అయితే ఫ్రీ బస్ అనేది మరి వాళ్ళ ఇంటెన్షన్ ఏందనేది తెలియదు, కానీ అది వాళ్ళకి భారంగా మారుతుంది. వాళ్ళ ఉద్దేశం దాన్ని ఎందుకోసం పెట్టారు అనేది మనకు తెలియదు. ఫ్రీగా ఉండాలి, అది చేయాలంటే దాన్ని జనాలు కూడా ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. అంటే వాళ్ళు పెట్టింది ఏంటంటే సపోజ్ ఆ బస్ కిరాయిలు మిగిలిపోతాయి కదా, ఒక విమెన్కి ఏదైనా పని చేస్తుంటే వాళ్ళు ఏంది ఎప్పుడు పొదుపు చేయాలని చూస్తుంటారు. సో ఇది ఈ డబ్బులు మిగిలితే దీన్ని ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. సో అది హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే చేశారు, కానీ దాన్ని కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి ఒకటి. అండ్ అది గవర్నమెంట్ కూడా భారంగా మారొద్దు. ఇప్పుడు ఆ ఫ్రీ ఏదైతే జరుగుతుందో ఆ ఫ్రీకి జరుగుతున్న ఏదైతే నష్టం ఉంది కదా, ఆ నష్టాన్ని కూడా ఆర్టీసీ జనరేట్ చేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంటే ఫ్రీ ఇచ్చినా కూడా ఆ రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి. ఇట్లా సోర్సెస్ ఉన్నాయి. అంటే దాని మీద ఒక చర్చ జరగాలి స్టూడెంట్స్ ద్వారా కానీ, తర్వాత ఇంకా ఎవరైనా ఎనాలిసిస్ట్లు ఉంటారు కదా వాళ్ళతో కానీ ఎనాలిసిస్ చేసి అక్కడ ఏదైతే డబ్బులు పోతున్నాయి కదా ఆ రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి. అది మళ్ళీ గవర్నమెంట్ కూడా భారం పడకూడదు. గవర్నమెంట్ భారం పడకుండా రెవెన్యూ జనరేట్ చేసుకోగలిగితే ఫ్రీ ఇస్తే ఇవ్వచ్చు, అది మంచిదే కదా. అంటే తిరగడం వల్ల దాని మీద మనకు డబ్బులు ట్రావెలింగ్ అనేది తగ్గిపోతుందంటే ఇంకా కొత్తగా ఆలోచించే ప్రయత్నం చేస్తాం. నన్ను అడిగితే జెంట్స్ కూడా ఫ్రీ చేయొచ్చు. అంటే ఇంకా రెవెన్యూ ప్రాపర్గా జనరేట్ చేయగలిగితే జెంట్స్ కూడా ఫ్రీ చేసేసినట్టయితే, ఫ్రీ చేయకుండా కనీసం హాఫ్ రేట్ ఇట్లా ఇంత ఇంత రేట్లు పెట్టకూడదు. పెడితే అప్పుడు తిరగడానికి తర్వాత ఆ రెవెన్యూ ఇప్పుడు మనకి ఏదైనా సరుకులు ఉన్నాయనుకోండి, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది అది చాలా ఎక్స్పెన్సివ్ ఇప్పుడు ఉన్న పరిస్థితులు. సో అట్లా వీళ్ళకి ఆ భారం తగ్గితే ఎక్స్పోర్టింగ్ అనేది పెరుగుతున్న కొద్దికి మనకు రెవెన్యూ పెరుగుతుంది. లాస్ట్ దాంట్లో జరిగిన ప్రాబ్లం ఏంటంటే, అంటే నేనేదో ఆ పార్టీని విమర్శించాలని కాదు, ఈ ఫ్రీ స్కీమ్స్ అనేది ఎక్కువ పెరిగింది. ఫ్రీ స్కీమ్స్ ఎక్కువ పెరగడం వల్ల ఇప్పుడు వీళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అది రాంగ్. అది ఏంటంటే మనకు ఇప్పుడు జనం మనకు విపరీతంగా ఉన్నారు. జనం విపరీతంగా ఉన్నప్పుడు ఒక ప్రోడక్ట్ని మనం పెంచే ప్రయత్నం చేయాలంటే వాళ్ళు పని చేయాలి, ప్రతి ఒక్కరు పని చేయాలి. పని చేయకుండా తినకూడదు, ఏం భోజనం కూడా చేయకూడదు నన్ను అడిగితే. సో ఆ పని చేయడం అనే వర్క్ కల్పించాలి వాళ్ళు. వాళ్ళకు వర్క్ కల్పిస్తూ వాళ్ళకు ఏదైనా డబ్బులు ఇస్తే బాగుంటుంది. ఫ్రీ అనేది వేస్ట్, ఫ్రీ చేయకూడదు. సో అట్లా చేయడం వల్ల వాళ్ళు సోమరిపోతులు అవుతారు. ఒకటి మన ప్రోడక్ట్ తగ్గిపోతుంది. అంటే ఏదైతే రెవెన్యూ జనరేట్ చేయడానికి మనం ఉత్పత్తి చేసే ప్రోడక్ట్ ఉంటున్నాయి కదా, సో ఆ ప్రోడక్ట్స్ అంతా తగ్గిపోతుంది. ప్రోడక్ట్ తగ్గిపోయినప్పుడు మన గ్రోత్ తగ్గుతుంది. గ్రోత్ తగ్గినప్పుడు ఇంకా మనం ఏం చేసినా ఏం ప్రయోజనం లేదు.
సో ఈ ఫ్రీ స్కీమ్స్ కూడా ప్రస్తుత ప్రభుత్వం నెమ్మదిగా, ఇప్పుడు కాకపోయినా నెమ్మదిగా తగ్గిస్తూ ప్రజలకు ఒక వర్క్ సోర్సెస్ చాలా ఉంది. ఏదైనా ఇప్పుడు చైనా ఉంది, చైనా మనకన్నా పెద్ద దేశం, ఎక్కువ జనాభా. మరి వాళ్ళు దాన్ని అధిగమించిండ్రు ఏంటంటే వాళ్ళు పని చేస్తున్నారు. అంటే వాడు చిన్న చిన్న పిల్లాడు కూడా పని చేస్తున్నారు. సో ఇక్కడ కూడా మనం ఆ కల్చర్ అంటే వాళ్ళు చెడ్డవాళ్ళే కావచ్చు, మనకు హాని కావచ్చు, కానీ వాళ్ళలో ఉన్న మంచిని కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. సో మనం ఏంటంటే కష్టపడడం నేర్వాలి, జనాలకు కష్టపడడం నేర్పించాలి. ఫ్రీ స్కీమ్స్ అనేది నెమ్మదిగా గ్రాడ్యువల్గా తగ్గిస్తే మంచిదని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు కరెంట్ వస్తుంది కదా, అంటే కరెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో తక్కువ ఇస్తున్నాడు అనేది ఒకటి, అంటే అదే విధంగా kcr బాగా ఇచ్చారు అనేది ప్రజలు మాటలు, దాని గురించి.
ఒకటి తగ్గినప్పుడు ఒకటి పెరుగుతుంది, ఒకటి పెరిగినప్పుడు ఒకటి తగ్గుతుంది. కాకపోతే ప్రభుత్వం అనేది ఏది ప్రజలకు ముఖ్యంగా అవసరమో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది.
అంటే అదే కరెంట్ అనేది బాగా అవసరం కదా ప్రజలకు.
కరెంటు అవసరం, ఎంత అవసరమో అంత వరుసకు ఓకే. మనం 24 గంటలు ఏసీ వేసి కూర్చుంటామంటే అది కరెక్ట్ కాదు. 24 గంటలు ఇచ్చేస్తారు కరెంటు. నేను 24 గంటలు ఏసీకి వాడుకుంటా అంటే మరి అది ఇచ్చి ప్రయోజనం లేదు కదా. కరెంట్ అనేది ఎందుకు? మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడింది ఏదైనా మన ప్రోడక్ట్ ఉత్పత్తి చేసుకోవడానికి ఒక మిషన్ నడవడానికి ఎక్కువ అవసరం. మనకి ఎప్పుడు అవసరము? మనకు నైట్ ఎక్కువ అవసరం ఉంటుంది. తర్వాత మార్నింగ్ అవర్స్లో ఏదైనా సిస్టమ్ వర్క్స్ వీటికి మళ్ళీ అది అంతే. సో దానికి అవసరం. సో వాళ్ళ అనాలిసిస్ వాళ్ళకి ఏదో ఉంటుంది. అంటే గవర్నమెంట్ అంటే కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మరీ అంత బ్లైండ్గా అయితే వెళ్ళరు కదా. ఏది అవసరం అనేది అనాలిసిస్ ఉంటుంది. వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ పనిచేస్తున్నారా లేదా తెలియదు, కొందరైతే తప్పకుండా పనిచేస్తారు. సో ఏది అవసరం అనేది చూసుకుంటారు, దాని ప్రకారం వెళ్తుంటారు. ఎవరు వచ్చినా కూడా మరీ విచ్చలవిడి ఉంటుందని నేను అనుకోను. ఒక్కొక్కసారి జరుగుతుంది. ఇప్పుడు మద్యం ఉంది, మద్యం అనేది మరి లాస్ట్లో పెరిగిపోయింది, బాగా పెరిగిపోయింది. మన అంటే ప్రతిసారి మనకు చూస్తూ ఉంటారు. వేరే ఒక ఫ్రెండ్ చెప్పిన ఏంటంటే అనాలిసిస్, దేశంలోనే ఫస్ట్ ఎక్కువ విక్రయాలు జరుగుతున్న మన తెలుగు రాష్ట్రాలలోనే. తెలంగాణలో ముందు నుంచే ఉంది, ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఉండే, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా పెరిగింది అన్నారు అంటే లాస్ట్లో. సో అది కాదు కదా, అది అంటే ఇంపార్టెంట్ కాదు కదా మద్యం. ఎప్పుడూ వాళ్ళు అలసిపోయి ఏదో రాత్రులు ఏదో తాగి ఏదో కొంచెం వాళ్ళు అలసట కోసం తాగి పడుకోవడానికి అదొక వ్యాపకంలా మారుతుంది. అది కరెక్ట్ కాదు కదా, వ్యాపకం కాదు కదా. వ్యాపకం పెట్టుకొని అది చేయడం ఖచ్చితంగా తాగాలని, అది ఎప్పుడు అలసిపోతే మనిషి ఏం తోచినప్పుడు ఏదో చేసే పని అది. దానికి ఆల్టర్నేట్ ఉన్నాయి, కానీ ఇది బలవంతంగా ప్రజలకు రుద్దనం అలాంటి అవుతుంది. అంటే ఖచ్చితంగా తాగాలన్నట్టు అయిపోతుంది. ఫ్రీగా దొరికితే వాడైనా తాగుతారు అంతే కదా. ఇప్పుడు వాటర్ ఉంది సపోజ్, అంటే ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే వాటర్ మీద ప్రభుత్వం కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. అంటే ప్రభుత్వం ఆ వాటర్ ఇస్తూ లాభం తీసుకున్నా పర్వాలేదు, అంటే మంచి వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మున్సిపల్ వాటర్ వస్తుంది, ఒక్కొక్కసారి చెప్పలేము, అది డ్రైనేజ్ లీక్ అయిపోయి తెలిసిపోతుంది వాటర్ మనకి.
సో అలాంటప్పుడు ప్రాబ్లం అయితే వెంటనే బాగా చేయలేం, కష్టం కదా. సో వాళ్ళకి ఆల్టర్నేట్ ఎక్కడైనా దొరకాలి. చిన్న చిన్న పిల్లలు ఆ మురుగు నీళ్ళు తాగారనుకోండి, వాళ్ళ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది కదా. సో వెంటనే కాదు అది. కాబట్టి ఆ టైంలో కూడా ఇప్పుడు షాప్స్లో ఉన్నాయి, షాప్స్లో మంచి వాటర్ అంటే మినిమం ప్యూరిఫై వాటర్, నేను మినరల్ వాటర్ ఇవ్వమన్నాడు. గవర్నమెంట్ కొన్ని వాటర్ స్టాల్స్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కృష్ణానగరే ఉంది, ఇక్కడ మనము మున్సిపల్ వాటర్ వస్తే ఓకే, రాదు ఒక్కోసారి ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ వచ్చిన ఏదైనా మురుగు నీరు కలుస్తుంది, కలిసినప్పుడు అది ప్రాబ్లం అవుతుంది కదా. సో అట్లా కానప్పుడు వాటర్ అంటే మినిమం రేట్లో ఒక మనకి బయట విలేజెస్లో దొరుకుతాయి కదా, 5 rupees can, 10 rupees can, అట్లాంటి వాటర్ అనేది మనకి హైదరాబాద్లో గవర్నమెంట్ వాళ్ళకి పెద్ద భారం అవుతుందని నేను అనుకోను. అంటే వాళ్ళ దృష్టికి ఎవరైనా తీసుకెళ్ళాలి ఇట్లాంటి విషయాలు. సో ఇది పెడితే బాగుంటుంది.
Thank you.
Thank you.
Hi అండి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. అసలు దాని మీద మీ ఒపీనియన్?
ఒపీనియన్ అంటే మొన్నటి వరకు కొద్దిగా బాగానే ఉండేదండి ఒపీనియన్. ఎప్పుడైతే సినిమా వాళ్ళ మీద పడి తర్వాత ఇవన్నీ కూడా చేస్తున్న పనులు కూడా ఈ మధ్యన చూస్తుంటే ఎక్కువ నచ్చట్లేదు. కారణం ఏంటంటే ఒకటే టార్గెట్లో వెళ్తున్నారు తప్ప ఆయన అంటే ఓ సినిమా వాళ్ళు లేకపోతే ఆయనకి నచ్చని పనులు ఏవైనా ఎవరైనా చేస్తే వాళ్ళ మీదకో ఇలాగే టార్గెట్ చేసి వెళ్తున్నారు తప్ప ఆయన ఓకే వీళ్ళకి పేద ప్రజల కోసం ఇది చేస్తున్నాము, దీన్నే పర్టికులర్గా చేస్తేనే నేను బాగుంటాను వాళ్ళు బాగుంటారని ఏం లేదు. ఆయనకి ఏంటంటే టార్గెట్ అలా వాళ్ళు ఎవరైనా కించపరిస్తే వాళ్ళ టార్గెట్ అంటే ప్రతిపక్షం అవ్వచ్చు, సినిమా వాళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా సరే ఓ టార్గెట్లు చేసుకొని పోలీస్ యంత్రాంగంతో ఏం చేస్తున్నారంటే ఆయన కక్ష సాధింపు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ లో వెళ్తున్నారు తప్ప ఆయన ప్రజల కొరకు అంటే ఇప్పుడు రైతుల కోసం మళ్ళీ ప్రతిపక్షం కొత్తగా ఇప్పుడు ధర్నా చేస్తున్నారు. దేనికి చేస్తున్నారు? వీళ్ళు ఓకే కదా, వీళ్ళు ఏదైనా పట్టించుకుంటే వాళ్ళు ఇందులో దిగరు. ఏది పట్టించుకోకపోతే ఉంటే ఇలాగే ఉంటది అనమాట. దాన్ని బట్టే నాకు అది నచ్చట్లేదు ఆయన విషయాల్లో. ఇంకోటి ఏంటంటే ఇల్లు కార్డులు, ఇక మొన్న 6 నెలల ముందు ఒకటి అన్నారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇల్లులు కార్డులు అని చెప్తున్నారు. అది కూడా ఎంతవరకు నమ్మాలో తెలియదు. ఎందుకంటే అది కూడా ఈ 4 రోజులు ఉంటది, మీడియాలో ఉంటది, ఆయన చెప్పిన మాటల్లో ఉంటది. మళ్ళీ అది సంవత్సరం వరకు ఆ ఊసే ఉండదు. ఏం జరుగుతుంది అంటే మళ్ళీ అది అందరూ అప్లికేషన్లు పెట్టడం కనబడుతుంది, అప్లికేషన్లు ఇవ్వడం కనబడుతుంది. అది ఎవరు తీసుకున్నాడా చేశాడా ఏందా అనేది కూడా చెప్పుకోవడం లేదు. అంతే, ఇదే జరుగుతుంది. అలాగే ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు నడిపిస్తారో వాళ్ళకి వాళ్ళ దృష్టికి వదిలేస్తారు. ఎందుకంటే మనం కేవలం ఏం చేస్తున్నామంటే ఆ రోజు వచ్చిన న్యూస్నే ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఆ రెండో రోజు ఇంకో కొత్తది వస్తుంది తప్ప ఒకటి జరుగుతుంది, ఇది కంటిన్యూ అవుతుంది, ఇది పూర్తి అవుతుంది అని చెప్పుకోవడానికి ఏది అని లేదు. అంతేనండి.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ అని పెట్టారు కదా, అది ఎలా ఉందంట?
ఫ్రీ బస్ అండి, ఫ్రీ బస్సు కొత్తలో అంతా గొడవలు ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా అంటే వాళ్ళు కాళ్ళు ఆడవాళ్ళు సర్దుకుంటున్నారేమో తెలియదు తప్ప చెప్పడానికి అయితే అది ఇప్పటికీ కూడా ఆటో వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టుంది. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చాలా మంది బస్సులో వెళ్ళడం మానేశారు. ఎందుకంటే వెళ్ళడం మానేశారు, ఈ ఆటోలు హ్యాపీగా తిరుగుతున్నారు. ఒకప్పుడు ఆటోలు వదిలి ఫ్రీ బస్ అంటే వెళ్ళడం, కొట్టుకోవడం ఇవన్నీ చూసి చూసి వాళ్ళకు కూడా వద్దురా బాబు ఈ ఫ్రీ బస్సు, ఆటోలో ఎప్పటిలాగే ఎలాగిచ్చామో అలాగే ఆటోల్లోని ఓలా ఆటోలు ఉన్నాయి కదా, ఆటోల్లోని వెళ్ళడం ఇంకా అలవాటు చేసుకున్నారు. దానివల్ల గొడవలు తగ్గే తప్ప మామూలుగా అందరూ వెళ్ళాలనుకుంటే మాత్రం రోజు ఉండేది ఇదే గొడవ, వేరే ఏం లేదు. ఫ్రీ బస్ ఉంది అంటే ఉంది అంతే.
కరెంట్ ఎలా ఇస్తున్నారు?
కరెంట్ మా ఏరియా వరకు అయితే బాగానే వస్తుంది సార్ కరెంట్ విషయంలో. ఎందుకంటే మేము ఉండేది వీరమారావు నగర్, అక్కడ బాగానే వస్తుంది కరెంట్. బిల్లులే ఒక్కోసారి ఒక్కోలా వస్తుంటాయి, మరి దాన్ని ఏమనుకోవాలో తెలియదు. ఎందుకంటే దాని గురించి నాకు కొద్దిగా అవగాహన అయితే లేదు. వాటి విషయంలో అయితే నేను చెప్పడానికి ఏం లేదు.
అంటే kcr గవర్నమెంట్ అదే విధంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్, వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారు?
kcr,
kcr చేశారు. ఎందుకని?
ఎందుకంటే ఆ విషయంలో ఎందుకంటే నేను kcr గారిని సపోర్ట్ చేస్తాను. అప్పుడు ఏదైనా సరే అందుతుంది అనుకుంటే అది అందుతుంది, అది రాదు అనుకోవడానికి లేదు. మ్యాక్సిమం అది ఒక నెల లేట్ అయినా వచ్చేస్తుంది. ఈ గవర్నమెంట్లో ఏంటంటే అది వస్తుంది, అది వస్తుందని మాటల్లోనే కనబడుతుంది తప్ప అది పూర్తిగా వస్తుందని నమ్మకానికి లేదు. ఎందుకంటే జనాలు చాలా మంది కూడా జరిగిన ఈ నెలలోనే మరి తెలుసుకున్నారు ఆ విషయం అయితే. నెక్స్ట్ మళ్ళీ ఆయనకి ఛాన్సెస్ ఎందుకు ఉన్నాయంటే, నేను ఆయన పార్టీ కాదు, ఆయనకి ఎందుకు ఉన్నాయని అంటున్నానంటే వాళ్ళు వీళ్ళు ఏదైతే ఇవ్వలేదో దానికోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వీళ్ళు ఏదైతే పోరాటం చేస్తున్నారో, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు టార్గెట్ చేసి లోపలేస్తున్నారు. ఇదే జరుగుతుంది అంతే. ఒకటి వాళ్ళు చేసిన దాంట్లో ఏం చేశారంటే ఏ గొడవలు లేకుండా ఏది లేకుండా ఎవరికి ఏది వెళ్ళాలో అది వెళ్ళినట్టు చేసి అభివృద్ధి అయితే చూపించారు. ఈయన మరి ఎప్పుడు చేస్తాడో తెలియదు, అభివృద్ధి జరుగుతుంది అని మాటల్లో అయితే ఇవన్నీ అనడం జరుగుతుంది తప్ప చేతల్లో అయితే ఇది చూడలేదు. అది kcr వల్ల సాధ్యమైంది, ఆయనే చేస్తారని నమ్ముకుంది. నెక్స్ట్ ఆయన వస్తాడని కూడా నేను నమ్మగలను. అది.
ఓకే అండి, thank you అండి.